ఈరోజు అంబేద్కర్ చౌక్లో బాబా సాహెబ్ అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకున్న అఖిలపక్ష ఐక్యవేదిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం సతీష్ యాదవ్ మాట్లాడుతూ అఖిలపక్ష ఐక్యవేదిక వారోత్సవాలు జరుపుకుంటున్న సమయంలో బాబా సాహెబ్ అంబేద్కర్ జయంతి కూడా రావడం మా అదృష్టమని అన్నారు. ఈ నూట ముప్పై ఐదో జయంతిని ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని, అంబేద్కర్ అంటే ఈ దేశ భవిష్యత్తు అని, ఆయన వేసిన బాటలో ఈరోజు రాజ్యాంగం నడుస్తుందని, దాని ప్రకారం ప్రజలు ఈరోజు స్వేచ్ఛగా బతుకుతున్నారని, ప్రశ్నించే అధికారం కూడా వచ్చిందని సతీష్ యాదవ్ అన్నారు. శతాబ్దం తర్వాత కూడా ఆయనను ఒక వర్గానికి నాయకుడుగా పరిగణిస్తున్న వారు అజ్ఞానులని, అలా పరిగణించే వారిని సంఘం నుండి వెలివేసి ఒక ద్వీపంలో పెట్టాలని ఈ సందర్భంగా సతీష్ యాదవ్ తెలిపారు.
అఖిలపక్ష ఐక్యవేదిక ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన ముందు చూపుగా రాజ్యాంగాన్ని రచించిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఆ రాజ్యాంగాన్ని అందరూ పాటించవలసిందిగా అఖిలపక్ష ఐక్యవేదిక కోరుతుంది. దానిలోని భాగంగానే ఈరోజు మేము పోరాటాలు చేస్తున్నాము. ఆ పోరాటాలకు అందరూ మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈరోజు సమస్యల పట్ల ఈరోజు రాజ్యాంగంలోని లొసుగులు తీసుకొని అందరూ దోపిడీ చేయకుండా అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఐక్యవేదిక ఏర్పడింది. కనుక మేము అందరము ఈ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మేము పోరాడతామని తెలుపుతూ ఈరోజు మా వారోత్సవాల సందర్భంగా అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.